Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ktr తనయుడు himanshu తన ఎక్స్ వేదికలో చేసిన ఒక పోస్టు kcr బండారాన్ని బయటపెట్టేసింది. kcr అనారోగ్యంగా ఉన్నారు, ఆయన ఎవరిని కలవలేకపోతున్నారంటూ ఇంతకాలం వార్తలు మనం చూస్తూనే ఉన్నాం. కానీ kcr సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నారు. తన మనవడితో కలిసి తన వ్యవసాయ క్షేత్రంలో ఆయన జాలీగా పాల్గొన్నారు, మొక్కలు నాటారు. ఈ మొక్కలు నాటిన కార్యక్రమాన్ని himanshu తన ఎక్స్ వేదికలో పోస్ట్ చేశారు. తాత మనవళ్ళ ఆ వీడియో బాగుంది, ఎవరికైనా నచ్చుతుంది. మరి kcr అనారోగ్యంగా ఉన్నారు, ఆయన బయటికి రావట్లేదు, ఆయన విశ్రాంతి తీసుకుంటున్నారంటూ బీఆర్ఎస్ చేస్తున్న ప్రచారంలో వాస్తవం ఎంత? ఆ వీడియోలో kcr సంపూర్ణ ఆరోగ్యంగా కనిపిస్తున్నారు. ఆయన తన వ్యవసాయ క్షేత్రంలో errabelli లోని ఫామ్ హౌస్లోని వ్యవసాయ క్షేత్రంలో హాయిగా వ్యవసాయం పనులు చేసుకుంటున్నారు. ప్రపంచం ఏమైతేనేం నేను మాత్రం పొలం పనులు చేసుకుంటా అన్న ధోరణిలో kcr ఉన్నారు. మరి kcrకు ఓటేసిన జనం ఏం కావాలి? ktrను గెలిపించిన జనం ఏం కావాలి? ఆ నియోజకవర్గం ఏం కావాలి? kcr మాత్రం ఎలాంటి పరిణామాలను పట్టించుకోవట్లేదు. రాజకీయ పరిస్థితులు ఎలా మారుతున్నా, కింద మీద అవుతున్నా ఆయన ఏమాత్రం పట్టించుకోకుండా, కనీసం తన నియోజకవర్గం సంబంధించిన జనాలను కలుసుకోకుండా, వాళ్ళ పరిష్కారం కోసం గొంతు విప్పకుండా ఆయన పొలం పనులోనే బిజీ ఉన్నారు. అంటే ఆయనకు వ్యవసాయం చాలా ఇష్టమైన విషయమే. ఆయన అక్కడ ఆరోగ్యంగా వ్యవసాయం చేసుకుంటున్నారు. ఇది ఎవరు కాదనలేదు. వ్యవసాయం ఆయనకి ఇష్టమైన వ్యాపకమే. మరి ఆయన గెలిపించిన జనం ఏం కావాలి? ఎంతో పోటీగా రసవత్తరంగా సాగిన ఎన్నికల్లో kcr బోటాబోటీ ఓట్లతో గెలిచారు. ఓకే, కానీ జనం ఆయన్ను గెలిపించారు. జనం కోసం ఆయన మాట్లాడాలి, అసెంబ్లీకి రావాలి. ఆయన రావట్లేదు. కొడుకు సమస్యల్లో ఉన్నా రావట్లేదు. కూతురు సమస్యలో ఉండి జైలుకు వెళ్ళినా ఆయన స్పందించలేదు. పార్టీ పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది, అయినా రావట్లేదు. kcr నిజంగా కూడా ఆరోగ్యంగా, సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నారు. ఆయన పొలంలో తన పనులు తాను చేసుకుంటున్నారు. వ్యవసాయ క్షేత్రంలో కూలీలను పురమాయిస్తూ ఆయన దగ్గరుండి అన్ని పనులు చేయించుకుంటున్నారు. మనవడు ఫామ్ హౌస్కి వస్తే అతనితో కూడా హాయిగా గడిపారు. మరి సొంత పనులు చేసుకుంటున్న kcr ఎందుకు బయటికి రారు? గెలిపించిన ఓటర్లకు ఎందుకు న్యాయం చేయరు? 10 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఉన్న kcr ఒక్కసారి ఓడిపోతే, పార్టీ అధికారాన్ని కోల్పోతే జనాల్ని మర్చిపోతారా? జనాల్ని పట్టించుకోరా? ఇప్పుడు ఇది చర్చనీయాంశంగా మారింది.